సందర్భాన్ని పురస్కరించుకొని సంతోషంగా, ఏమో మీరు రారా పురస్కరించుకొని ఇలా జరిపించుకోవడానికి దేవుడు మనకి ఎంతగానో కృప చూపించారు. వచ్చే సంవత్సరం కూడా ఇలాగ మనందరం ఇలాగే కూడుకొని మరలా ఇలాగా కేక్ కట్ చేసుకోవాలి. మదర్స్ డే సందర్భంగా మనందరం ఇలా కేక్ కట్ చేసుకొని ఆనందంగా సంతోషించాలి. మనం సంతోషించే విషయాలు ఏమైనా ఉంటాయంటే ఇలాంటి విషయాలే మనం సంతోషించాలి. ఏమండి, లోకంలో చాలామంది వేరే వేరే విషయాలలో సంతోషిస్తూ ఉంటారు. లోకంలో వేరే వేరే లోకానుసారమైనటువంటి విషయాల్లో సంతోషిస్తారు. కానీ మన సంతోషం ఎక్కడ తెలుసా? దేవుని మందిరములో ఇలాంటి విషయాలు చేసుకోవడమే మన సంతోషం. హల్లెలూయా, హల్లెలూయా. ఏ చిన్న కార్యం ఇలాంటివి జరుగు జరిగినా వాటిని మనం వాటి యందు సంతోషిస్తూ మనం ఉత్సాహిస్తూ దేవుని ఘనపరచాలి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, మహోన్నతుడా, కనికర స్వరూపుడా యేసయ్య, మీ కొందనాలు. ఇదిగో ప్రభా, ఈ ఆదివారం అయా పదకొండవ తారీఖు ఐదవ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరములో ఈ విధంగా నాయనా మదర్స్ డే తల్లుల దినోత్సవాన్ని జరిపించుకోవడానికి మా సంఘానికి మీరు ఇచ్చినటువంటి మంచి కృపకై స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా. మేమందరం మంచి తల్లులుగా ఉండాలి నాయన. మా పిల్లలు మమ్మల్ని గురించి పొగడాలయ్యా. అయ్యా, ఆమె కుమార్తెలు వేకువన లేచి ఆమెను పొగడుదురు అన్న వాక్యము నా జీవితంలోనూ ఇక్కడ కూడి ఉన్న స్త్రీలందరి జీవితంలో నాయన నెరవేర్చబడినట్లుగా సహాయం చేయమని, మంచి తల్లులుగా మేము ఎలా ఉండాలో ఇంకనూ మేము నేర్చుకొని నడవడానికి ప్రభువా అయ్యా మాదిరికరమైనటువంటి తల్లులుగా, మాదిరికరమైన స్త్రీలుగా, మాదిరికరమైనటువంటి నాయన భార్యలుగా మమ్మల్ని మేము ఎలా ఉండాలో అలా ఉండడానికి నీ వాక్యముతో మమ్మల్ని చెక్కి మలచి దేవా నీ రూపములోనికి మమ్మల్ని తీసుకురమ్మని ప్రార్థిస్తూ సమస్త ఘనత మహిమ ప్రభావములు మీకే చెల్లిస్తూ నజరేయుడైన యేసు నామములు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. కేక్ కట్ చేసిన తర్వాత మీ పిల్లలందరూ ఏం చేయాలి తెలుసా? మీ అమ్మ వాళ్ళకి మీరు కేక్ తినిపించాలి. మీరు తినకూడదు రాయ్, మీకు చాలాసార్లు పెట్టాం మేము. మీ అమ్మ వాళ్ళకి మీరు కేకులు పెట్టాలి, ఓకేనా? అలాగేనా? పట్టుకోండి, అందరూ పట్టుకోండి నాతో పాటు. ఒక చెయ్యి ఒక చెయ్యి అలా అలాగ అలాగ అలా అందరూ జాయింట్ చేసుకోండి. నా దగ్గరికి అందరి చేతులు రావు కదా, జాయింట్ చేసుకోండి, జాయింట్ చేసుకోండి అలాగా. Happy Mother's Day, happy Mother's Day, happy Mother's Day, happy happy Mother's Day. Hallelujah. నేనే సృష్టించాను. ఏది రారా, మీరందరూ కొంచెం కొంచెం తీసుకోండి ముందు, నాకు కొద్దిగా పెట్టండి అలాగా. అమ్మా
తల్లిదండ్రులు చూపిస్తారు ఎనలేని ప్రేమను ఇలలో చేయాలని ఆశిస్తారు చందనంత గొప్పవారిగా. నీ దయ ఉంటే వారు కాగలరు అధిపతులుగా. నీ దయ లేకపోతే ఇలలో బ్రతుకుట జరుగునా? నీ సిలువ నీడలోనే నన్ను దాచి ఉంచావని, నా శేష జీవితాన్ని నీతోనే గడపాలని, నీ దయలో నేనున్నా ఇంతకాలం, నీ కృపలో దాచినావు గతకాలం.
తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును. తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును. ముదిమి వచ్చు వరకు ఎత్తుకొని ముద్దాడును, చంకబెట్టుకొని లాలివాడును. యేసయ్యా తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును. తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును. తల్లి అయిన మరచునేమో నేను.
చూడుమనార చేతులలో నిన్ను చెక్కియున్నాను, తల్లి అయిన మరచు నేను నిన్ను మరువను. చూడుము నా అరచేతులలో నిన్ను చెక్కియున్నాను.
తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును. తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును. ముదిమి వచ్చిన వరకు ఎత్తుకొని ముద్దాడును, చెంక పెట్టుకొని కాపాడును. యేసయ్య తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును. తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును. తల్లి అయిన మరచునేమో నేను నిన్ను మరువను, చూడుము నా అరచేతులలో నిన్ను చెక్కి ఉన్నాను. తల్లి అయిన మరచునేమో నేను నిన్ను మరువను, చూడుము నా అరచేతులలో నిన్ను చెక్కి ఉన్నాను. నీ పాదము తొట్టిల్లనీయను నేను, నిన్ను కాపాడువాడు కునుకడు నిదురపో అని చెప్పి వాగ్దానం చేసిన యేసయ్యా. తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును. తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును. తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును. తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును.